అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. Vijayadashami రోజున నేను ఈ వీడియో అయితే తీసానండి. బట్ ఆ రోజు నేను వీడియో పెడదాం అనుకున్నాను, బట్ పెట్టడానికి అవ్వలేదు. సో ఈరోజు వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంతకుముందు వీడియోలో నేను కన్నడలో చెప్పాను కదా, సో ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నాను. ఎందుకు అలా చెప్పానంటే, కన్నడలో ఏమైనా చెప్తే నా ఛానల్ రీచ్ అంటే వ్యూస్ ఏమైనా పెరుగుతుందేమో అని చెప్పాను. బట్ ఎప్పుడూ మామూలు ఉన్నట్లే ఉంది. బట్ అందుకని ఇంకా ఒక వీడియో కదా సరే అని చెప్పి వదిలేశాను. అందుకే మళ్ళీ కన్నడలోనే కాకుండా తెలుగులో చెప్తున్నాను. సో ఎలా అనిపించింది చివరి వరకు చూడండి. నేను నా పండగ వీడియోని చాలా సింపుల్గా చేసుకున్నాను. వీడియో అయితే పెడుతున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పండగ రోజు ఏమేమి చేశానంటే, అన్నము, ఓలిగ చేశాను, ఓలిగ రసము, అలాగే అరటికాయ, పచ్చి అరటికాయ వస్తుంది కదా, అది అయితే పళ్ళెం చేసుకున్నాను అనమాట. సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. అంటే పండగ అంటే చాలా అంటే ఓన్లీ దీపారాధన వరకే చేశాను. ఎందుకంటే మా మావయ్య గారు కాలం చేశారు కదా, జనవరిలో కాలం చేశారండి. సో సంవత్సరం తిథి అయితే చేయలేదు. మేము ఈ పండగ అంటే దసరా అయిపోయిన తర్వాత తిథి చేయాలనుకున్నాం కాబట్టి పండగ అయితే చాలా సింపుల్గా చేశాను. పండగ అయిపోయిన తర్వాత మా మావయ్య గారికి తిథి అనేది చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వారంలో మళ్ళీ మనకు కార్తీక మాసం అనేది రాబోతుంది. చాలామంది కార్తీక మాసంలో ఒక్క పూట తిని ఇంకా నెలంతా ఒక్క పూటే తిని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కార్తీక మాసం ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంకా 1 వీక్ ఉంది కాబట్టి ముందుగానే చెప్తున్నాను. మీరు ఎలా చేసుకుంటారు కార్తీక మాసం అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye friends.